పరాటాలోకి, చపాతీలోకి, దేనిలోకైనా కూడా ఎంతో రుచిగా ఉండే పన్నీర్ కూర అండి. ఈరోజు ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్దామా? ఆయిల్ వేసుకోవాలండి కొద్దిగా. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. దాన్ని కలుపుకోవాలి ఒకసారి. ఇది ఇలా కొద్దిగా వేగుతున్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. వేసి ఒకసారి కలుపుకోవాలి. వాటితో పాటు టమాటా ముక్కలు కూడా వేసుకుని కలుపుకోవాలి. చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుని ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలండి. కొద్దిగా మగ్గే వరకు దీన్ని ఇలా ఉంచుకోవాలి. ఈ లోపల దీనిలోనే జీడిపప్పులు కూడా వేసేయాలి. వేసుకుని ఇవన్నీ ఒకసారి కలుపుకుని మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసి వీటిని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకోవాలి మెత్తగా. బటర్ వేసుకోవాలండి. బాండి పెట్టుకుని బటర్ మెల్ట్ అవుతూ ఉంటే కొద్దిగా ఒక 2 దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు, అలాగే ఇలాచీ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి ఉంచుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. వేసుకుని దీన్ని కూడా కలుపుకోవాలి. కొద్దిగా కసూరి మేతి, ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఒకసారి కలుపుకొని దగ్గర పడే వరకు ఉండనివ్వాలి. పచ్చిమిరపకాయ చిలుకలు కూడా వేసుకోవాలి ఇది వేగుతున్నప్పుడు. ఇప్పుడు చిన్న చిన్నగా తరుక్కున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి.
కొద్దిగా పైనుంచి గరం మసాలా కొంచెం వేసుకోవాలి. అలాగే పైనుంచి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని ఓ నిమిషం పాటు ఉంచి స్టవ్ ఆపేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పన్నీర్ కూర రెడీ అయిపోయింది. Thank you for watching.